ఇవాళ మొత్తం మనం పది పుంజులు పెడుతున్నాం. ఈ పుంజు ఫస్ట్ పుంజు వచ్చేసరికి నాలుగు వేల రెండు వందలు అండి కాస్ట్. అలాగే వీటన్నిటికీ మూడు వందల నుంచి ఐదు వందలు ట్రాన్స్పోర్ట్ కూడా కలుసు కలుస్తుందండి. ఈ కోడి వచ్చేసరికి నాలుగు వేల నాలుగు వందలు. హైట్ గట్రా మీకు ఫొటోస్లో నేను పెడతాను, వాట్సాప్ హాయ్ అని పెడితే పెడతాను. అలాగే ఈ కాకి వచ్చేసరికి దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వేల ఐదు వందలు అండి ఇది. ఈ కోడి పుంజు ధర వచ్చేసరికి ఐదు వేల రూపాయలు అండి. వీటి హైట్లు వెయిట్లు నేను పెడతాను. ఇది భీమవరం పుంజు అండి ఇది. దీని కాస్ట్ వచ్చేసరికి తొమ్మిది వేలు. అలాగే ఈ కోడి పుంజు వచ్చేసరికి దీని ధర వచ్చేసరికి నాలుగు వేల తొమ్మిది వందలు అండి ఇది. దీని ధర వచ్చేసరికి ఐదు వేల రూపాయలు అండి దీనిది. ఈ కోడి ముదర అంటే బాగుంటుంది ఇది. ఇది కొద్ది సజ్జలో ఉన్నాయి కొద్ది కొద్దిగా. అలాగే ఈ అబ్రాస్ వచ్చేసరికి ఫైవ్ థౌజండ్ అండి అబ్రాస్, ఇది ఐదు వేలు అండి ఇది. నేను ఫోటోలు పెడతాను, దాని మీద వంద రూపాయలు ఎక్కువ తక్కువలు ఉంటాయి. అది అయితే నేను వీడియోలో ఏ రేట్ చెప్పాను ఆ రేటే ఇస్తాను. అలాగే ఈ కోడి వచ్చేసరికి నాలుగు వేల రెండు వందలు అండి. తయారు చేసుకుంటే డబుల్ బడి వస్తుంది. ఓకే అండి. అవి అలా ఉంటుండగా వీటన్నిటి మేము తప్పనీళ్ళు పెడతాం కదండి. పెట్టేటప్పుడు దీనికైతే కనుపోయింది. ఆ కనుపోయింది కాబట్టి ఇది మనం ఎవరైనా పెట్టల మీద వేసుకుంటే తీసుకోవచ్చండి. ఇది పెట్టల మీదకి అయితే బాగానే ఉంటుంది. ట్వంటీ త్రీ సైజ్ కోడి. దీనికి ఆల్రెడీ ఎడం వైపు కనిపోయింది. దీని ధర వచ్చేసరికి ఇంతకుముందు మనం ఐదు వేల వందలు పెట్టామండి. ఇప్పుడు దీని ధర వచ్చేసరికి మూడు వేల ఐదు వందలు. అందులో ఒక రూపాయి కూడా తగ్గదు. అలాగే దాని ట్రాన్స్పోర్ట్ ఛార్జీ కూడా యాడ్ అవుతుంది. ఎవరికైనా సైజు కూడా పెట్టల మీద కావాలంటే తీసుకోవచ్చు. గుడ్డు అయితే పగలలేదు, కన్ను అయితే కనపట్టలేదు. ఓకే అండి. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి నా నెంబర్కి, లేకపోతే వాట్సాప్ చేయండి ఫోన్ పని చేయకపోతే.